Hello everyone, welcome back to my channel. ఆషాఢం అనగానే ప్రతి ఒక్క ఆడపిల్లకి ఏం గుర్తొస్తుంది? గోరింటాకు అనమాట. అదేంటి ఆషాఢం స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది, నువ్వు ఇంకా గోరింటాకు పెట్టుకోలేదు అనుకుంటున్నారా? ఇది సెకండ్ టైం అనమాట నేను గోరింటాకు పెట్టుకోవడం. నేను గోరింటాకు పెట్టుకున్న తర్వాత ఇది మరింత అందంగా కనిపించాలని చెప్పేసి కొద్దిగా కోకోనట్ ఆయిల్ అయితే వేసి అప్లై చేశాను. దాని తర్వాత చూడండి ఎంత బాగా పండింది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బోనాల పండుగ ఉందంటే సిటీకి వెళ్ళాము. ఇంకా అక్క వాళ్ళు కూడా వచ్చారు. అక్క వచ్చేటప్పుడు నా కోసం గోరింటాకు తీసుకొచ్చింది. ఎందుకంటే అక్క వాళ్ళ ఇంటి దగ్గర గోరింటాకు చెట్టు, మల్లెపూలు కూడా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి గోరింటాకు తీసుకొచ్చింది. ఇంకా మల్లెపూలు అనేది ఇంకా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నేను వెళ్ళేసరికి అక్క ఇంకా గోరింటాకు పట్టడం కూడా స్టార్ట్ చేసింది. గోరింటాకు మిక్సీ పట్టేటప్పుడు కాస్ అనేది ఉంటుంది కదా, అది వెయ్యాలన్నమాట. చాలా రెడ్గా పండుతుంది, బట్ అది లేదు. అందుకని చెప్పేసి ఇంకా అక్క బెల్లం, చింతపండు, వాటర్ వేసింది. ఇంకేమేమి వేసేసిందో కూడా నేను లాస్ట్లో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫైనల్గా అయితే గోరింటాకు పట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. అక్క అయితే ఆకు ఒక కేజీ వరకు తీసుకొచ్చింది. ఇది వచ్చేసి ఒక హాఫ్ కేజీ గోరింటాకు వచ్చేసింది. ఇదేంటంటే నా హ్యాండ్స్ నేను లాస్ట్ టైం పెట్టుకున్నానని చెప్పాను కదా, అది చూపిస్తున్నాను. నేను స్వీటీ సిరి ఇంకా మరకలు కూడా సరిగ్గా పోలేదన్నమాట. వీటి మీదే ఇంకా నేను మళ్ళీ రిపీట్ చేసేసాను. కొంచెం లాస్ట్లో అక్కని పెట్టమని చెప్పాను. అక్క నా హ్యాండ్కున్న షేప్ అంతా పోగొట్టేసింది. తినేసిన తర్వాత అయితే అందరం కలిసి గోరింటాకు పెట్టుకున్నాం. అమ్మ, అక్క, అక్క వాళ్ళ హస్బెండ్, మా హస్బెండ్, నేను, నా పిల్లలు అందరం పెట్టుకున్నాం. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా గోరింటాకు హ్యాండ్స్తో అందరివి అయితే. ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి టైం వచ్చేసి వన్ ఫార్టీ అయిందనమాట నైట్. గోరింటాకు పెట్టుకున్న నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి హ్యాండ్స్ చూడండి ఎంత బాగా డ్రై అయిపోయాయో, చాలా బాగా ఊడొచ్చేస్తుంది అనమాట. మరి ఎంత ఎర్రగా పండడానికి అక్క ఏమేమి వేసిందో నేను లాస్ట్లో చెప్తాను అన్నాను కదా. గోరింటాకు మిక్సీ పట్టేటప్పుడు కాస్ అనేది ఉంటుంది కదా, అదొక్కటి లేదని చెప్పేసి అక్క ఇంట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ యూజ్ చేసేసింది. ఇంకా చక్కెర, టీ పొడి, బెల్లం, చింతపండు అన్నీ వేసింది. అందుకే ఇంత రెడ్గా పండిందనమాట. చూసారు కదా ఎంత రెడ్గా పండిందో. మీకు కూడా ఎంత రెడ్గా పండాలంటే మీరు కూడా గోరింటాకు మిక్సీ పట్టేటప్పుడు కాసు వేయకుండా మా అక్క వేసిన ఐటమ్స్ అన్ని మీరు కూడా వేసేయండి. ఇది వచ్చేసి మా హస్బెండ్ హ్యాండ్, ఇది వచ్చేసి నా హ్యాండ్. ఎవరిది ఎర్రగా పండిందని చెప్పేసి కామెంట్ చేయండి. ఇంత రెడ్గా పండిన హ్యాండ్స్ చూసిన తర్వాత కూడా మీరు లైక్ చేయకుండా ఉంటారా? Please like, share, comment and subscribe. Thanks for the watching.